హాయ్ నమస్తే అండి, నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. ఇంకా చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి యార్. మది కోరిన ప్రణయం పార్ట్ ఎయిటీ త్రీతో మీ ముందుకు వచ్చేసాను. ఎప్పట్లాగే చిన్న రిక్వెస్ట్, కథలోకి వెళ్ళే ముందు లైక్స్ హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి యార్. చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ ఇవ్వడానికి ట్రై చేయండి. పది నిమిషాలు అవుతున్నా కదలకుండా అలాగే తనని చుట్టుకొని ఉన్న భూమిని చూసి, తెల్లారేదాకా ఇలాగే ఉండిపోతావా, నాకు నిద్ర వస్తుంది, వదిలితే వెళ్తాను అని అంటాడు దక్ష్. అప్పటి వరకు కనీసం తన చేతుల మీద కూడా చేతులు వేయలేదు. అది గమనించింది భూమి. రోజు ఏదో ఒక టైంలో వచ్చి తనని చుట్టేసి అల్లరి చేసే దక్ష్ ఈరోజు తనే వచ్చి చుట్టుకున్నా కనీసం స్పందించట్లేదు అని భూమికి చాలా కష్టంగా అనిపిస్తుంది. రోజు ఇష్టం లేనట్లుగా దక్షకి దూరంగా జరుగుతున్నా చాలా దగ్గరగా ఉన్న ఫీలింగ్ ఉండేది. కానీ ఈరోజు తనే దగ్గరికి వచ్చినా కూడా చాలా దూరం వచ్చింది తమ మధ్య అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది భూమికి. వెంటనే దక్షని వదిలి దక్ష ముందుకి వెళ్ళిపోయి, నా మీద ఇంకా కోపం పోలేదా అని దక్ష వైపు చూస్తూ అడుగుతుంది. వెళ్ళి పడుకో, చాలా టైం అయింది కదా అని అంటాడు తన వైపు కూడా చూడకుండా. వెంటనే ముందు నుంచి హత్తుకుపోయి, పడుకోను, ఇలాగే ఉంటాను, నాకు ఇలాగే నచ్చింది అని అంటుంది చిరుకోపం ప్రదర్శిస్తూ. ఆహా, మీకు నచ్చినప్పుడు అతుక్కుపోవడం, నచ్చనప్పుడు నువ్వెవరు అని అడగడం, పదిసార్లు మీ చేత ఛీ అనిపించుకోవడం అవసరమా నాకు? నేను ముట్టుకుంటే నచ్చడం లేదన్నావుగా, అందుకే నేను ముట్టుకోలేదమ్మా, నువ్వే వచ్చి నన్ను ఇప్పుడు హత్తుకున్నావు, మళ్ళీ తర్వాత నేను ముట్టుకున్నాను అన్నావంటే బాగోదు అని అంటాడు దక్ష్. అప్పటికీ తన చుట్టూ చేతులు వేయకుండా నిలబడిన దక్షని చూసి, సారీ చెప్పాను కదా, ఎందుకు నన్ను దూరం పెడుతున్నారు, ప్లీజ్ ఇంకెప్పుడు అలా అనను, ఎందుకన్నానో కూడా చెప్పాను కదా, సారీ సారీ, పనిష్మెంట్ ఏమి ఇచ్చినా చేస్తాను అన్నాను కదా అని అంటుంది ముద్దుగా మొహం పెట్టి. భూమి భయాలేంటో తెలుసు కాబట్టి అసలు కోపమే రాలేదు దక్షకి. తనన్న మాటలకు వేటికి కోపం రాలేదు, కానీ చస్తాను అన్న మాటకే కోపం వచ్చింది. ఆ మాటకే కొట్టాలని చెయ్యెత్తుతాడు, కానీ కొట్టలేకపోతాడు. ఆ కోపాన్ని అణుచుకోవడానికి కుండీని బద్దలు కొడతాడు. ఇప్పుడు అసలు కోపమే లేదు తన మీద. కానీ వెంటనే తను నార్మల్ అయిపోతే మళ్ళీ మళ్ళీ ఇది రిపీట్ అవ్వచ్చు అన్న అనుమానం తనకి. ఇంకోసారి తను పిచ్చిగా ఆలోచించకూడదు అన్న ఆలోచన. అందుకే కొంచెం బెట్టు చేయడం మొదలుపెట్టాడు.
ప్లీజ్ మాట్లాడండి, మీరు మాట్లాడకపోతే నాకు నచ్చడం లేదు. మీ చేతులు నన్ను చుట్టుకోకపోతే ఏదో మిస్ అయిన ఫీలింగ్ నాకు. ఇంత దగ్గరగా నేను మీ దగ్గరున్నా చాలా దూరంగా ఉన్నాను అన్న ఫీలింగ్ వస్తుంది అని అంటుంది దక్ష్ కళ్ళల్లోకి సూటిగా చూస్తూ. దక్ష్ ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండేసరికి ఏం చేస్తే క్షమిస్తారు అని ఆలోచించి ఒక్క నిమిషం దక్ష్ వైపు చూసి, నా గురించి నాకంటే కూడా మీకే బాగా తెలుసు కదా, అన్నారుగా మీరంటే నాకు ఇష్టమని నా కళ్ళల్లోనే తెలుస్తుందని. మొదట మిమ్మల్ని దూరంగా ఉంచాలని అనుకున్నాను, కానీ మీరు నాకు దగ్గరగా వస్తున్న కొద్దీ మీకు నేను కూడా చాలా దగ్గరగా వచ్చేసాను. ప్రతిరోజు మీరు ఎప్పుడు వస్తారా నా దగ్గరికని ఎదురు చూసేదాన్ని. మీరు దగ్గరికి రాగానే చిన్న భయంతో మిమ్మల్ని దూరంగా తోయాలని చూసేదాన్ని. కానీ ఆ దగ్గరతనం కావాలి అనిపించేది. తెలియట్లేదు దక్ష సార్, నాకు ఇప్పటికీ కూడా ఈ దగ్గరతనం వల్ల నా వల్ల మీకు మంచి జరుగుతుందో చెడు జరుగుతుందో నాకు తెలీదు. కానీ ఇంకా మిమ్మల్ని దూరం చేసుకోవాలని నాకు నేనుగా అనుకోవడం లేదు. మిమ్మల్ని వదులుకోవాలని కూడా అనుకోవడం లేదు. ఎందుకంటే నా ఊపిరి ప్రాణం అన్నీ మీరైపోయారు. నా గుండె మీకోసమే కొట్టుకుంటుందని ఎప్పుడో నాకు అర్థమైపోయింది. ఇన్నాళ్ళు బలవంతంగా నా ఫీలింగ్స్ అన్నీ నాలోనే కష్టంగా దాచుకున్నాను, నాకున్న భయంతో, మీకేమవుతుందన్న ఆలోచనతో. కానీ ఇంకా దాచుకోవాలి అనుకోవడం లేదు. నేను మీ సొంతం, మీరంటే నాకు ప్రాణం అని, మీ స్పర్శ నాకు ఒక ధైర్యం అని మీకు చెప్పడానికి ఇంతకంటే నాకు వేరే మార్గం కనిపించడం లేదు అని అంటూ దక్ష్ పెదాల మీద తన పెదాలను నిలుపుతుంది భూమి. భూమి నుంచి అలాంటి ఒక రియాక్షన్ అస్సలు ఎక్స్పెక్ట్ చేయని దక్ష్ మొదట ఫ్రీజ్ అయిపోతాడు. దక్ష్ నుంచి అప్పుడు కూడా ఎటువంటి స్పందన లేకపోవడంతో, తన చుట్టూ దక్ష్ చేతులు చుట్టుకోకపోవడంతో భూమి బాధగా వెనక్కి జరగబోతుంటే వెంటనే తన చుట్టూ చేతులు బిగించి జత చేసిన పెదాలని గాఢంగా జత చేస్తాడు దక్ష్. తనని తాకుతున్న దక్ష్ ఊపిరి నా ఊపిరి ఉన్నంత వరకు నిన్ను నేను విడువను అని భరోసా ఇస్తుంటే, దక్ష్ స్పర్శ నువ్వు నేను వేరు కాదు, నువ్వే నేను, నేనే నువ్వు అని తెలుపుతుంటే, దక్ష్ చూపు నన్ను నమ్ము, అన్నీ నేను చూసుకుంటాను అన్న ధైర్యం అందిస్తుంటే, తనిచ్చే ముద్దు నువ్వు నాకు మాత్రమే సొంతం, నిన్ను నా నుంచి దూరం చేసే ఏ శక్తిని వదిలిపెట్టను అని హామీ ఇస్తున్నట్లుగా అనిపిస్తుంటే, ఇక ఆ క్షణం అన్నీ మర్చిపోయింది భూమి. ఇన్ని సంవత్సరాలుగా తనలో గూడు కట్టుకున్న భయాలన్నీ పక్కన పెట్టేసి నా మది కోరిన ప్రణయం నీవే అని దక్షతో సరికొత్త జీవితం ప్రారంభించాలని నిర్ణయించుకొని దక్ష ఇచ్చే ముద్దులో తనకి అన్ని రకాల ధైర్యం తెలుస్తుంటే ఇక ఆ క్షణం ఏమీ గుర్తుకు రాలేదు. అన్నీ మర్చిపోయి దక్షతో తన లైఫ్ ఎలా ఉంటుందో ఊహించుకొని తనతోనే తన లైఫ్ అని ఆ ముద్దుకి జత కలుపుతుంది భూమి. భూమి నుంచి స్పందన రావడంతో ఆ ముద్దుకి ఇంకొంచెం గాఢత పెంచుతాడు దక్ష. ఊపిరి భారమైన వేళ భూమిని వీడి భూమి కళ్ళల్లోకి చూస్తాడు. బలంగా ఊపిరి పీల్చుకుంటూ దక్ష చూసే అల్లరి చూపుని తాళలేక దక్ష గుండెల్లో తలదాచుకుంటుంది భూమి. నాకు మాత్రం ఇది కలలాగా ఉంది నల్లత్రాచు, ఇది నిజమే కల కాదు అని ఇంకోసారి చెప్పవా అని అల్లరిగా అడుగుతున్న దక్ష మాటలకి దక్ష చుట్టూ ఉన్న చేతుల్ని బిగించి మీకే ఇది కలలాగా ఉంటే మరి నా పరిస్థితి ఏంటి అని అంటుంది చిన్నగా. భూమి నుదురు మీద ముద్దు పెడుతూ ఇది కల కాదు నిజం, నేను నీవాడిని, నాలో ఊపిరున్నంత వరకు నీ నీడను కూడా ఎవరినీ తాకనివ్వను. గతాన్ని పూర్తిగా వదిలే, భవిష్యత్తు ఆలోచించు, మనిద్దరి గురించి ఆలోచించు, మనిద్దరికి ఎంతమంది పిల్లలు కావాలని ఆలోచించు అని అంటాడు నవ్వుతూ. తలెత్తి భూమి దక్ష కళ్ళల్లోకి చూస్తూ అవన్నీ నేను ఆలోచించాలంటే మీరు నాకు ఒక మాట ఇవ్వండి అని అంటుంది. ప్లీజ్ నల్లత్రాచు, ఇప్పుడే కొంచెం సంతోషంగా ఉన్నాను, మళ్ళీ నువ్వు మాట ఇవ్వండి అంటూ ఏం అడగబోతున్నావో నాకు తెలుసు. నా మూడ్ స్పాయిల్ చేయకు, గొడవలకి వెళ్ళొద్దు, నిన్ను ఇబ్బంది పెట్టిన వాళ్ళ జోలి వెళ్ళొద్దు అని మాత్రం నన్ను అడగొద్దు. సమస్యని పరిష్కరించుకోకపోతే జీవితాంతం వాళ్ళకి భయపడుతూ స్వేచ్ఛగా జీవించలేక ఇలా దాక్కుంటూ దొంగలాగే బతుకుతావా? అందుకు నేనైతే ఒప్పుకోను. అసలు ఈ పాటికి వాళ్ళందరినీ ఎప్పుడో మడత పెట్టి బంగాళాఖాతంలో కలిపేసేవాడిని. కేవలం నీకోసం మాత్రమే ఆగుతున్నాను. వాళ్ళకి బుద్ధి చెప్పాల్సింది నువ్వు. నిన్ను వాళ్ళ ముందు నిలబెట్టాలి. నీకు జరిగిన అన్యాయానికి నువ్వే బదులు తీర్చుకోవాలి. అందుకోసమే నేను ఆగుతున్నాను తప్ప లేకపోతే ఈ పాటికి వాళ్ళందరినీ చెప్పాను కదా, ఎక్కడుంచాల్సిన వాడినో అక్కడ ఉంచేవాడిని. నీకొకటి చెప్పనా, వాళ్ళేమీ అంత ధైర్యవంతులు బలశాలులు కాదు. సరైన వాళ్ళు లేక మీ ఊరి జనాలు పిరికి పందలు అవడం వల్ల అలా రౌడీయిజం చేయడంలో వాళ్ళు పెరిగి పెద్దయ్యారు. వాళ్ళు రాక్షసత్వం చూపించినా భయపడుతూ ఉంటున్నారు కాబట్టి వాళ్ళు అలా పెట్టరేగిపోతున్నారు. ఒక్కసారి మీ ఊరి మగవాళ్ళందరూ కలిసి, ఆహా ఆడవాళ్ళందరూ మూకుమ్మడిగా దాడి చేసినా వాళ్ళేమీ చేయలేరు.
అయినా మీ ఊరి జనాల మీద నాకు చాలా కోపంగా ఉంది. ఒక చిన్న పిల్లని, పద్నాలుగేళ్ల పిల్లని ఉపయోగించుకొని వాళ్ళు ఒక రాక్షస క్రీడ ఆడుతుంటే చూస్తూ కూర్చున్న జనాలని బాగు చేయాలని కూడా నాకేం ఇంట్రెస్ట్ లేదు. ఇక ఆ టాపిక్ ఇప్పుడొద్దు. ఇప్పుడు కేవలం మన గురించి మాత్రమే ఆలోచించు. ఎలా చేయాలి అనుకున్నాను తెలుసా నీ పుట్టినరోజు? ఒక్క మాటతో మొత్తం నాశనం చేసేసావు అంటాడు దక్ష్. వెంటనే దక్ష్ గుండె మీద తలపెట్టుకొని, ఇప్పటికీ నాకు మీ గురించి భయమే. మర్చిపోయే గతం కాదు కదా నాది. మీకు తెలుసు ఆ విషయం. అనుక్షణం మీ గురించే నాకు ఆలోచన. అందుకే ఎప్పుడో నా మనసులో మీరు చేరిపోయినా అది మీకు చెప్పలేకపోయాను. నా వల్ల మీకు ఏదైనా అయితే నన్ను నేను క్షమించుకోలేను దక్ష సార్. మీరు వాళ్ళని కొడుతూ ఉండడం చూసి భయం వేసింది. వాళ్ళు నా కోసం వచ్చిన వాళ్ళే కదా, అలా ఎంతమందిని కొడతారు, ఎంతమందిని చంపుతారు అని అడుగుతుంది బాధగా. వాళ్ళు నీ కోసం వచ్చిన వాళ్ళైతే మాత్రం కాదు. ఇక నీ కోసం ఎంతమంది వచ్చినా I don't care. నాకేమీ పెద్ద సమస్య కాదు. ఎంతమందిని చంపినా తప్పేమీ లేదు. రాష్ట్రంలో ఉన్న హంతకులు, రౌడీల లిస్టు తగ్గిపోతుంది కదా అని అంటాడు దక్ష్ నవ్వుతూ. మరి వాళ్ళెవరు, ఎందుకు కొట్టారు? ఆ ఎదవలు ఒక అమ్మాయిని ఎవరినో తీసుకొచ్చి బలవంతం చేయబోయారు. అది కూడా మన ప్రహరీ గోడ పక్కన ఉన్న చిన్న హట్లో. నీకు తెలుసు అలాంటివి ఎక్కడ నా కంటపడినా నేను వదలనని. ఒక ఆడపిల్లని చూస్తూ చూస్తూ వదిలేయలేను కదా. అసలైతే నేను వెళ్ళకూడదు, వాసు వాళ్ళకి అప్పగిద్దామని అనుకున్నాను. కానీ వాసు వాళ్ళని నేనే ఇంటికి వెళ్ళి పొమ్మన్నాను, నేనున్నాను కదా ఇక్కడ అని. అప్పుడే వాళ్ళు బయలుదేరి వెళ్ళిపోతుంటే ఈ ఘటన జరిగింది. ఇక వాసు వాళ్ళు వెనక్కి వచ్చేలోపు ఆ అమ్మాయిని వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారని చూస్తూ ఉండలేకపోయాను. అసలు అమ్మాయిని కూడా ఒకటి పీకాలి అనుకున్నాను. అందులో ఒకడు లవర్ అంట. వాడిని నమ్మి ఈ టైంలో ఇక్కడికి వచ్చింది. వాడు ప్రేమ పేరుతో మోసం చేసి ఒక నలుగురిని వేసుకొని ఆ పిల్ల జీవితాన్ని నాశనం చేయాలని తీసుకొచ్చాడు. ఆ అమ్మాయిని ముందే మన సెక్యూరిటీకి ఇచ్చి పంపించేశాను వాళ్ళింటికి. ఆ తర్వాత వాళ్ళని కొడుతుంటే నీ కంట పడినట్టుంది. అయినా ఎక్స్రే కళ్ళు నీవి, అన్నీ కనిపిస్తాయి. నువ్వు చూస్తావనుకోలేదు. అసలు ఆ టైంలో నీకు బాల్కనీలో ఏం పని అసలు అంటాడు చిరుకోపంగా. పడుకోబుద్ధి కాలేదు, మీ గురించి ఆలోచనలు వచ్చాయి. చెప్పానుగా మిమ్మల్ని మిస్ అయిన ఫీలింగ్ చాలా వచ్చేసింది. అందుకే బాల్కనీలోకి వచ్చాను. రాగానే మీరు దర్శనమిచ్చారు. కానీ అలా ఇచ్చారు. భయం వేస్తుంది దక్ష సార్, అన్ని రోజులు మనవి కాదు కదా అని అంటుంది భూమి.
హలో, ఇంకా విషయాలు వదిలేసే అని భూమిని అలాగే ఒక చేత్తో ఎత్తి కొంచెం ముందుకు వచ్చి అక్కడున్న బల్ల మీద కూర్చొని భూమిని తన ఒడిలో కూర్చోబెట్టుకొని చీర పైట చెంగులో నుంచి చేతిని భూమి నడుం చుట్టూ వేస్తాడు. ఏ ఆచ్ఛాదన లేని తన నడుం మీద దక్ష చేయి పడగానే చిన్నగా భూమి శరీరంలో ప్రకంపనలు మొదలవుతాయి. ఏ ఏ ఏం చేస్తున్నారు అని అంటుంది వణుకుతున్న పెదాలతో. భూమి మెడ మీద ముద్దు పెడుతూ, అప్పుడే ఏం చేసే ఉద్దేశం లేదు, ఎందుకంత వణుకుతున్నావు అని నవ్వుతూ అడిగి, చెయ్యి వేస్తేనే ఇలా వణికితే ఇంక నాతో కాపురం ఎలా చేస్తావు నల్లత్రాచు అంటాడు. అప్పటికే దక్ష చేస్తున్న మాయకి భూమి శరీరంలోని అణువణువు అల్లకల్లోలంగా మారిపోయేసరికి వెంటనే వెనక్కి తిరిగి దక్షని గాఢంగా హత్తుకుపోతుంది. ఇక తనని ఎక్కువ ఇబ్బంది పెట్టలేక మెడ మీద చిన్న తీపి గుర్తు అద్ది వదిలేసి టైం చూసేసరికి మూడు దాటిపోయి ఉండడంతో చాలా టైం అయింది, ఇంక వెళ్ళి పడుకోపో, నువ్విక్కడే ఉంటే నాకు పిచ్చి పిచ్చి ఆలోచనలు వచ్చేలా ఉన్నాయి అని అంటాడు. దెబ్బ తగిలిన దక్ష చేయిని తీసుకొని, ఎందుకు ఇలా మిమ్మల్ని మీరే బాధ పెట్టుకుంటారు, కోపం వస్తే నన్నే కొట్టండి, ఏం పర్వాలేదు అని అంటుంది ఆ చేతికి ముద్దు పెడుతూ. ఈరోజు ఎక్కడో ఏదో జరిగే ఉంటుంది నల్లత్రాచు, నీ అంతటా నువ్వుగా ముద్దుల వరాలు కురిపించేస్తున్నావు అని నవ్వుతూ అంటాడు దక్ష. మీరిచ్చిన గిఫ్ట్కి ఎన్నిచ్చినా తప్పులేదు, అసలు అమ్మ వాళ్ళతో ఎలా వీడియో తీయించారు? నిజంగా ఎంత ఆనందంగా ఉందో వాళ్ళని అలా చూస్తూ వాళ్ళ విషెస్ అందుకోవడం. వాళ్ళు నీ కోసం ఆలోచించి ఏడవని రోజంటూ లేదు. చెప్పానుగా మన మనిషి ఉన్నారు అక్కడ దగ్గరలోనే అని. ఆ భద్రావతి మనుషులు మీ ఇంటి మీద నిఘా పెట్టారు. మీ ఇంటి బయట ఆవిడ మనుషులు ఇద్దరు ఉంటున్నారు. గాలిలో కలిసిపోయే మత్తు స్ప్రే ఒక రాత్రిపూట ప్రయోగించాం వాళ్ళ మీద. హాయిగా మత్తుగా పడుకున్నారు వాళ్ళు. వాళ్ళు మత్తులోకి వెళ్ళగానే మన మనిషి వెళ్ళి నీ గురించి మాట్లాడి వాళ్ళకి నమ్మకం కుదరడానికి కొన్ని వీడియోస్ పంపించాను నేను నీవి. వాటిని చూపించగానే వాళ్ళు ఏడ్చిన ఏడుపు చూసి మన మనిషి చెబుతుంటే చాలా బాధ అనిపించింది. వెంటనే ఫోన్ చేశాడు మన మనిషి నాకు. నేనే డైరెక్ట్గా వాళ్ళతో మాట్లాడాను. మన పెళ్లి విషయం మాత్రం చెప్పలేదు. వాళ్ళకి విషెస్ చెప్పమని చెప్పాను. వాళ్ళు చెప్తుంటే మన మనిషి వీడియో తీశాడు. చెప్పాను వాళ్ళకి, ఎప్పట్లాగే ఉండండి మీరు, ఆచూకీ తెలిసినట్టుగా ప్రవర్తించకండి అని. ప్రస్తుతం వాళ్ళని అక్కడి నుంచి తప్పించాలి అనుకోలేదు. ఎందుకు తప్పించాలి? పుట్టిన ఊరు వాళ్ళది, వాళ్ళకి హక్కు ఉంది కదా. పైగా మీ నాన్న కూడా ఇష్టపడలేదు ఊరు దాటడానికి. నీ దగ్గరికి రావడానికి కూడా ధైర్యం చేయడం లేదు వాళ్ళు. ఇంకా గిల్టీ ఫీల్లో ఉన్నారు. అది జరిగింది అని భూమిని దగ్గరగా లాక్కొని నిన్నిలా హత్తుకొని కేక్ కట్ చేయించి ఆ వీడియో నీకు గిఫ్ట్గా ఇవ్వాలి అనుకున్నా, అంతా నాశనం చేశావుగా.
అందరికీ చెప్పాలని కూడా అనుకున్నారా ఈరోజు అని అడుగుతుంది అనుమానంగా. హా, వాళ్ళ ముగ్గురికైతే చెప్పేయాలనుకున్నాను. అద్దుకి ఎప్పుడో తెలుసు కదా. వాళ్ళ ముగ్గురు కూడా మన ఇద్దరినీ కలపాలని చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. అది నీకు కూడా తెలుసు. తెలుసుకునే హక్కు వాళ్ళకి ఉంది కదా. ఈరోజు రివీల్ చేయాలి అనుకున్నాను. పెళ్ళి రివీల్ చేయాలని నేను అనుకోలేదు. మనిద్దరం ఒకరినొకరు ఇష్టపడుతున్నాం అనేది రివీల్ చేయాలి అనుకున్నాను. కానీ నీ అత్యుత్సాహంతో పెళ్ళిని కూడా రివీల్ చేయాల్సి వచ్చింది. అందులో నా తప్పేమీ లేదు. గుడికి తీసుకువెళ్తారా అని అడుగుతుంది భూమి. ఇప్పుడా అంటాడు టైం చూస్తూ. నాలుగు అయిపోవచ్చింది కదా, ఫ్రెష్ అయ్యేసరికి నాలుగున్నర అయిపోతుంది. ప్లీజ్ తీసుకెళ్లరా గుడికి అని అడుగుతుంది భూమి. భూమి కళ్ళల్లోకి ఒకసారి చూసి సరే వెళ్ళి రెడీ అవుపో, తీసుకువెళ్తాను అని అంటాడు. వెంటనే దక్ష్ బుగ్గు మీద ఒక ముద్దు పెట్టి అక్కడి నుంచి లేచి కిందకి పరుగున పెట్టుకుంటూ వెళ్ళిపోతుంది. తన చెంపని చిన్నగా తడుముకుంటూ ఇన్ని రోజులు దాచుకున్న ఫీలింగ్స్ అన్నీ ఒక్క రోజులోనే చూపించాలనుకుంటుంది అనుకుంటా ఈ నల్ల త్రాచు అని నవ్వుకుంటూ కిందకు వెళ్ళి దక్ష్ కూడా ఫ్రెష్ అవుతాడు. ఇద్దరు గుడికి బయలుదేరుతారు. ఐదయ్యేసరికి గుడికి చేరుకోగానే అప్పుడే గుడి తలుపులు తెరిచి అభిషేకానికి అన్నీ రెడీ చేస్తున్న పంతులు గారు వాళ్ళని చూసి టైం పడుతుందమ్మా పూజ చేయడానికి అని అంటారు. దక్ష ఆయన చేతికి డబ్బులిచ్చి వాళ్ళిద్దరి పేర్లు చెప్పి గోత్రనామం చెప్పి మా పేరు మీద ఈరోజు అభిషేకం చేయండి, అభిషేకానికి అయ్యే ఖర్చు మొత్తం మాదే, ఆ డబ్బులు సరిపోవు అనుకుంటే చెప్పండి, ఇంకొంచెం ఇస్తాను అని అంటాడు. లేదు బాబు, ఇది చాలా ఎక్కువ, తప్పకుండా మీ పేరు మీదే చేస్తాను అని అభిషేకం మొదలు పెట్టగానే పాలాభిషేకం వరకు చూసి ఇంక వెళ్దాం నల్లత్రాచు అని అనగానే హారతి ఇస్తారు పంతులు గారు. సాయంత్రం వస్తాం మళ్ళీ అని చెప్పి బయలుదేరుతుంటే అక్కడున్న కుంకుమ భూమి తన చేతుల్లోకి తీసుకొని దక్ష్ ముందు పెడుతుంది. దక్ష్ చిన్న స్మైల్తో ఆ కుంకుమని వేళ్లతో తీసుకొని భూమి పాపిట్లో పెడుతుంటే ఆ క్షణాన్ని మనస్ఫూర్తిగా ఆస్వాదిస్తుంది భూమి. తర్వాత నుదురు మీద కూడా పెడతాడు. పాపిట్లోది ఎలాగో మన వాళ్ళు వస్తున్నారు ఉంచవుగా అని నుదురు మీద పెట్టాను, ఇంక వెళ్దామా అంటాడు. భూమి వచ్చి కారులో ఎక్కి కూర్చోగానే వాసు నుంచి ఫోన్ రావడంతో ఫోన్ మాట్లాడి వస్తాను, కూర్చో నల్లత్రాచు, బయటికి రాకు అని చెప్పి కొంచెం పక్కకు వెళ్ళి వాసుతో ఫోన్ మాట్లాడుతుండగా ఒకడు వచ్చి కారు గ్లాస్ మీద ట్యాప్ చేస్తాడు. వాడి చేతిలో భూమి ఫోటో ఉంటుంది. కారు ఎక్కగానే ఫోన్లో తను సీక్రెట్గా దాచుకున్న దక్ష్ ఫోటోని చూద్దామని డాష్ బోర్డ్లో ఉన్న ఫోన్ తీసుకుంటుంటే చెయ్యి జారి కింద పడిపోవడంతో దాన్ని తీసుకోవడానికి భూమి కిందకి వంగుతుంది.
సౌండ్కి తల ఎత్తబోతుంది భూమి. కథ కొనసాగుతుంది. మరి ఇప్పుడు ఏమవబోతుంది? వాడు భూమిని చూస్తాడా? దక్ష్ చూడకుండా ఆపగలుగుతాడా? తెలియాలి అంటే రేపటి వరకు వేచి ఉండాల్సిందే. కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి యార్. అలాగే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching and listening.